Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఈ సండే మేము హైదరాబాద్లో ఉన్న శ్రీ రమణ కేంద్రంకి అయితే వెళ్ళామండి. అక్కడికైతే వెళ్ళాలనే వెళ్ళాము. అప్పుడప్పుడు వెళ్తుంటాము. మా హస్బెండ్ అయితే ఇంకా ఎక్కువగా వెళ్తుంటారు, నేనైతే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. అలాగే అక్కడి నుంచి నాకు తెలియకుండా ఇంకొక చోటుకైతే తీసుకెళ్లారండి. వెళ్ళిన తర్వాత తెలిసింది, అక్కడ చెప్పారు అమ్మ నాన్న అనాథుల పుణ్యక్షేత్రము అని. దీన్ని ఎప్పుడో యూట్యూబ్లో అయితే చూసారంట అండి. చూసి ఏదో కొంచెం చందా ఇవ్వాలని అనుకున్నారు. కాకపోతే డైరెక్ట్గా వెళ్ళి చూసి అది ఎంతవరకు నిజము అని తెలుసుకోవడానికి మేమైతే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మనంతో ఇలా అంటే మనం ఎవరైతే వెళ్తామో అక్కడ చాలా అసలు మర్యాదగా కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇస్తారు. కాళ్ళు కడుక్కున్న వెంటనే అక్కడ శివాలయంలో అభిషేకం చేపిస్తారు వాటర్తో. అభిషేకం అయిన వెంటనే మనకు మన గోత్రనామాలు చెప్పి అర్చన చేస్తారు. అదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనకు తోచింది మనము చందా ఇవ్వచ్చండి. మ్యాక్సిమం 1 lakh ఎంతైనా ఉందండి, అన్లిమిటెడ్ అన్నట్టు. స్టార్టింగ్ అయితే ఎంతైనా ఇవ్వచ్చు. సో మన ఇష్టం అండి, ఎంతో కొంత మనము ఇవ్వాలి అనుకుంటే మనస్ఫూర్తిగా ఇవ్వచ్చండి. ఇలా ఒకసారి మాకు కొంతమంది చిన్నపిల్లలు ఉన్నారండి, అనాథలు ఉన్నారు, కొంచెం అంతో ఇంతో హెల్ప్ చేయండి అని మాకు ఒకసారి ఫోన్ కాల్ వచ్చిందండి 2-3 మంత్స్ బ్యాక్. మేము నిజమే అనుకున్నాము. ఈ ఫోన్పే చేయాలనుకున్నారు, కానీ మళ్ళీ ఎందుకో ఒకసారి వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా అని ఒకసారి అయితే అలాగే బయలుదేరామండి. తీరా వెళ్దామని మేము లొకేషన్ షేర్ చేయండి అని వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, పిల్లలు ఇప్పుడు లేరండి, వాళ్ళు ఒక చోటు ఉన్నారు, నేను ఊరికి అర్జెంటుగా పని ఉండి ఊరికి వెళ్ళాను, నేను వచ్చిన తర్వాత చూపిస్తానండి, ఇప్పుడైతే వేయండి అని అలా చెప్పారండి. లేదు పిల్లలు వచ్చినప్పుడే వస్తాము అంటే, సరే సార్ రండి, ఇప్పుడైతే ఇద్దరు ముగ్గురే ఉన్నారు అని చెప్పింది. సో ఇదంతా ఫేక్ అన్నట్లుగా ఉంది. తను లొకేషన్ షేర్ చేయలేదు, మేము వెళ్ళలేదు. సో అలా ఉంటుందండి, కొందరు ఫేక్ కూడా చేస్తారు. సో ఇది కూడా అలానే ఏమో నిజమా కాదా అని చూద్దామని వచ్చామండి. అంటే మెంటలీ కొంచెం అందరూ
మెంటల్లీ డిజార్డర్, ఫిజికల్లీ డిజార్డర్, అట్లా మెంటల్లీ ఫిజికల్లీ ఉన్నారు.
ఓకే, చిన్నపిల్లలు కూడా ఉన్నారా?
లేరండి, 18 అబోవ్.
18 అబోనా?
ఫ్లోర్లో ఉంటారు. ఇటు ఇటు హాల్ వైజ్గా ఉంటుంది. ఇటు జెంట్స్ అటు లేడీస్ ఉంటారు మేడం. అట్లా థర్డ్ ఫ్లోర్ వరకు ఉన్నారు.
ఓకే,
మాకు ఫోర్త్ ఫిఫ్త్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇలా ఈ లిఫ్ట్లు కూడా నీళ్ళలో ఉన్నాయి మాకు. అలా వెళ్దాం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉందండి ఇది?
ఇది 2010లో స్టార్ట్ చేస్తాం మేడం. రండి, ఇటు రండి.
పైకి వెళ్దాం.
నిజంగా ఇది ఎవరు నడిపిస్తున్నారో ఏమో కానీ నిజంగా అండి చాలా మంచి వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళను అక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే రోడ్డు మీద ఉన్న వాళ్ళను అలా తీసుకొచ్చి మంచిగా రెడీ చేసి వాళ్ళకు భోజనాలు పెట్టడము, అలాగే వాళ్ళకు మెడికేషన్ కూడా ఉంటుందండి. సో అట్ ఎనీ టైం వాళ్ళకు క్యూర్ అయిన వాళ్ళను వాళ్ళ రిలేటివ్స్కి అలా ఫోన్ చేసి పంపించేస్తారంట. సో వీళ్ళు మొత్తము పోలీసుల హెల్ప్తో కానీ ఎక్కడన్నా దొరికినా కానీ తీసుకొచ్చి ఇక్కడ చేర్చుకుంటారంట అండి. చాలా బాగా నచ్చింది నాకైతే. సో మేము కూడా అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేస్తూనే ఉంటామండి. సో ఇది కూడా ఎందుకో యూట్యూబ్లో షేర్ చేస్తే ఎవరైనా చూసి వెళ్తారేమో అని అనుకున్నానండి. ఈ బిజీ షెడ్యూల్లో మనం ఎంత బిజీగా ఉంటామో అప్పుడప్పుడు ఇలాంటివన్నీ చూసి వాళ్ళకు అంతో ఇంతో మనకు చేతనైనంత హెల్ప్ చేస్తే చాలా మంచిదండి. ఈ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రము choutuppalలో ఉంటుందండి. చాలా లాంగ్ డిస్టెన్సే, మేము ఈసీఎన్ నుంచి అయితే వెళ్ళాము. సో అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉంటారు మా హస్బెండ్. సో ఈసారి నాకు చెప్పకుండా నన్ను కూడా తీసుకెళ్లారండి. ఇందులో టోటల్ 600 మెంబర్స్ ఉన్నారండి. సో ఏమైనా స్నాక్స్ ఐటమ్స్, బనానా, ఫ్రూట్స్ ఇట్లాంటివి ఏవైనా తీసుకెళ్ళి కూడా ఇవ్వచ్చు. కాకపోతే కౌంటింగ్ 600 ఉండాలంటండి, అందరికీ ఈక్వల్గా ఇవ్వాలని. సో లేదంటే మనీ ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.